అలాగే మా అమ్మ మా పిల్లలకి పాటలు పాడేటప్పుడు మామూలుగా వెన్నుపూస చేస్తూ ఉంటుంది, ఒక పక్క పాటలు పాడుతూ ఉంటుంది, ఒక పక్క పొయ్యి రగలేస్తూ ఉంటుంది, ఒక పక్క చెల్లెలికి చదువుతూ ఉంటుంది, ఒక పక్క నాన్న చదువుకోవాలంటే. ఒక దళిత తల్లి ఎన్ని పనులు చేసి నాట్లేసి కలెక్టర్ చేస్తుంది, నాట్లేసి కోతలు పోసి మరి ఎస్పీ స్టేట్ బ్యాంక్ మేనేజర్ చేసిండు, మేనేజర్ చేసింది, ఇంతమంది చేసింది. మరి నీ తల్లి ఏం చేసింది? నీకు రామాయణం, భారతం, భాగవతం నేర్పింది. సీతను ఎందుకంటే మళ్ళీ అదే కథలు, ఎవడు ఎత్తుకెళ్ళాడు ఏంటి దహనం, దహనం కూడా అగ్నిలో కలిసిపోయింది, అగ్నిదేవుడు ఎత్తుకెళ్ళిపోయాడు. అంటే మనుషుల దగ్గర పెట్టి అగ్నిదేవుడు ఎత్తుకెళ్ళిపోతాడు. దళిత తల్లి ఎప్పుడు తగలబడదు, అది సముద్రాలను పుట్టించినటువంటిది దళిత తల్లి. దళిత తల్లి భారతదేశంలో ఉండే సముద్రాల్లో ఉండే చేపలన్నీ తీసుకొచ్చి వండి మానవులకు పెట్టింది. రెండు వందల చేపల పేర్లు. ఒకసారి నా దగ్గరికి ఒక బెస్తాయన్ భార్య వచ్చింది. వస్తే మా స్టాఫ్ చూడండి, చెవులు లేదు. ఈ వచ్చి వాళ్ళందరూ మా స్టాఫ్లో బ్రాహ్మణులందరూ ఆయన వాసన వస్తుంది, మీరు బయటికి వెళ్ళి మాట్లాడండి అన్నాడు. అన్నాడు మా వాళ్ళు ఐదారుగురు ఉన్నారు. వాసన వస్తుందంటే భర్త చనిపోయాడా వచ్చిందంటే కూడా ఇట్లా ఆమె కూర్చోబెట్టి, అమ్మ నీకు ఎన్ని చేపల పేర్లు తెలుసో చెప్పు అన్నాడు. వంగడాలు, బొచ్చెలు, వలసలు, పులస, ఇక బోల్డు చెప్పుకొచ్చింది. అది మరియు మాతృంగ లవంగలంగ చోతకేతకి బల్లాత కమ్ర వలస పసరి ఒడుపు వడత కుంద కుండ కొరుదార ఖర్జూర నారికేళ చందన పుష్పంద మందార జంపు తిరుపీర మాధవ తక్కువ తల తక్కువ తమల హింసాల రసాల సాలపే కుమ్మది వచ్చింది. వీళ్ళు నోరు తెరిచి చెప్తున్నారు. ఇందులో ఒక్కడ తినలేదు మీరు, అందుకే మీ కళ్ళు కాసు పెట్టుకున్నారు. ఆ బెస్తకానికి వచ్చినటువంటి చేపల పేర్లు అమ్మ ఏమేమి ఎట్లా వండుతారో చెప్పు, దేన్ని ఎట్లా తోమాలో చెప్పు. ఇదిగో గతుకుల బండ మీద ఫలాంది సన్నమా దోమంది దాని పొలుసు ఎక్కువ. అలాగే ఇదిగో బొమ్మిడే దానికి లోన ముళ్ళుకి ఉడకాలంటే పులుసు ముందు పోయాలి. మొత్తం గంట చెప్పించినాక ఒరే అమ్మ ఈ మేము ఈ తోటకూర తినేవాళ్ళం ఎంత శాస్త్రం మిస్ అయిపోతాం. అందుకే మీరు ఇంత స్ట్రాంగ్ ఎన్ని పద్యాలైనా అలుపు లేకుండా చెప్తారంటే ఇక్కడ కథలు కథలు ఎక్కడ ఒక బెస్త స్త్రీకి వచ్చినంత నాలెడ్జ్ ఏ బ్రాహ్మణుడికైనా వచ్చారు. ఎన్ని చేపలు, ఎన్ని చేపల పేర్లు. ఒకడు వేటకెళ్తే బస్సు ఎక్కువస్తుంటే పొద్దుగురు ఫోన్లు, బాగా రండి బాగా రండి అని. బాగా రాకట్లత్తాడు వేటకెళ్ళినోడు. అంత వేటకెళ్ళి వస్తే లాంతర పెట్టి నుంచునే ఆ బెస్త స్త్రీ యొక్క సౌందర్యమే ఆ ధీరోదాత్తత ఈ దేశం.
ఈయన భార్య రాణిమ్మ మంచిది కానీ పర్లేదు, ఆవిడ ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అంటారు. కానీ చాలా మంది పెద్ద భక్తురాళ్ళు భర్త మీటింగ్కి వస్తే ఏమండి ఎక్కడున్నారు, చాలా ప్రేమలాగా. అది ప్రేమ కాదు, జ్ఞానాన్ని తీసుకురండి. వీడు వెళ్తాడు, బాగా తింటాడు, పడుకుంటాడు, కానీ మీటింగ్లో రెండు మాటలు ఆమె చెప్పడం ఎవరుగా అంటాడు. పడుకో అంటే నేను రెండో మీటింగ్ ఎట్ట పంపుద్ది, ఏదో ఒకటి చెప్పాలి కదా. ఆల్టర్నేటివ్ తల్లి మాట అన్న చెప్పాడు. ఇలాగ మేము చిన్నప్పుడు నేను ప్రపన్న జేమ్స్ అన్న హరిశ్చంద్ర నాటకానికి వెళ్ళాం. అప్పటికే క్రికెట్ మేము వెళ్తే ఆల్టర్నేటివ్ ఏంటి గమనించాం. బలిజేపల్లి లక్ష్మీకాంతం ఒక పద్యం పాడాడు, ఆయన రాశాడు శ్మశానం మీద. కాబోలు బ్రహ్మరక్ష సమూహం ఇది ఘోషించుచుండే రుక్కుల క్రమము శ్రీరామ. కాబోలు ఇది పిశాచి బాంధవ శ్రేణి ఫలలంపు భూవంపు బంతి సాగే. అంటే బ్రాహ్మణులు చచ్చిపోయి రాత్రిపూట లేచి వేదాలు చదువుతున్నారట. కాబోలు ఇది బ్రహ్మరక్ష సమూహము ఘోషించుచుండే రుక్కుల క్రమం. కాబోలు ఇది పిశాచి బాంధవ శ్రేణి ఫలలంపు భూవంపు బంతి సా ఉన్న ఊరోడు కూడా ఏదో పనిందని కూర్చోండి. ఇవే గంట ఉండరు, ఎన్నింటికి వచ్చినా సరే ఇంకొక ఈ కల్చర్ ఏదో ఉంటుంది. అందుకనే కుర్రోళ్ళు ఎక్కువ వస్తే ముసలోళ్ళు తగ్గించి కుర్రోళ్ళు రావాలి. అరవై ఏళ్ళంతా డయాబెటీస్ పాస్కి వెళ్ళటం, ఇంట్లో వాళ్ళు పడుకుంటారని తొమ్మిదింటికి వెళ్తారు. తెల్లారి పద్యాలు అంటే కానీ రాలా, మేము నాలుగు గంటలకు వచ్చింది ఈ పద్యం. ఇక్కడ చూడండి ఎంత కాంట్రాస్ట్ ఉందో, ఆయన ముఖ్యంగా అవసరమైంది తెలుసుకోవాలి. ఇది బ్రాహ్మణ శబ్దం. ఇది వెంటనే జాషువా గారు పద్యం ఎత్తుకున్నాడు. అసలు అందులో లేవు, హరిశ్చంద్రలో లేవు, బండారు రామారావు తెచ్చిపెట్టాడు. ఇక్కడేమో బ్రాహ్మణులు వేదాలు చదువుతున్నారు, ఇక్కడ ఈ రెండో వాళ్ళేమో పిశాచి బాంధవ శ్రేణి. ఈ శూద్రులు మాలమాదిగలందరూ చచ్చిపోతే పిశాచులు అవుతున్నారట. పదలంపు భువంపు భక్తి సాగే అక్కడ కూడా మాంసం తినేస్తున్నారట. మనకి తెలియక మనం చప్పట్లు బట్టి మనం రూపాయలు ఉంచుతున్నాం. ఇది హిందూ కల్చర్. దానికి ఆల్టర్నేటివ్ గా జాషువా గారు ఏం రాశాడు? ఒక తల్లి పిల్లల్ని తీసుకొని సమాధిలో దగ్గరికి తీసుకెళ్తారు. తల్లి చనిపోయిన సమాధి వేశారు. పిల్లలు దూరం నుండి వచ్చాడు, అప్పుడే వచ్చాడు. సంఘ పెద్దలు లాంటి వాళ్ళు, గంగాధర్ లాంటి వాళ్ళు తీసుకెళ్ళారు. పొద్దున్న వెలిగించిందే అలాగే. అప్పుడు ఏంటి పక్కన అడిగాడు, ఇది చెప్పి ఇలాగే ఉందని ఏంటంటే ఆ సీన్ రాస్తూ ఆముదముడివో సమసిపోవుటలేదు అది దీపమందుమా. సగపతిని అడిగాడు గంగాధర్ అడిగాడు, హీరో ఏందే ఆముదం అంతా అయిపోయింది, దీపం మారిపోవట్లేదు అని చూపించాడా? అది ఆముదం కాదు, అది అది ప్రేమ ఆముదం. ఆ పిల్లోడు వచ్చేదా కొట్టుకులాడతారు. ముదురు తమస్సులో మునిగిపోయిన కొత్త సమాధి మీద మినుంగురుంగురు గోరిక వెలుగుతున్న దివ్య ఆముదముడి పోయిన సమసిపోవుటలేదు అది దీపమందుమా. హృదయము సుమ్మి నిలిపి చనియంకట పుత్రక ఏ అభాగ్యయో. ఓ దళిత తల్లి చనిపోయిన తల్లి ఇంకా పిల్లోడు చదువు కోసం ఇంకా పరీక్షలు కాలేదు, నా పిల్లోడికి ఎవరు డబ్బులు ఇస్తారు కొట్టుకురా, అదిరా అది శ్మశానం. ఒక్కడు రాని గొప్ప ధనవంతుని నిద్దపు పాలరాతి పోరీకడ పారవేయబడి ప్రేలికలను పొరలాడు ప్రేతము ఏ ఆకటి చిచ్చులను కుమిలి ఆర్చి గతించిన పేదవారి దౌలో కదా వారికై వగోడొక్కడు దాచదు కాటి నేలయ. తల్లి చనిపోతే పూజ చేస్తే శవం మీద శవం, శవం మీద శవం పూజ చేస్తే పై శవం పైన కుక్కలు పీకుతున్నది ఒక పక్క ఉంటే నిద్దపు పాలరాతి గోరీకడ పారవేయబడి ఒక పక్కేమో ఒక పక్కేమో గాంధీ గారి సమాధులాగా పాలరాతితో కట్టి ఒక పక్క కుక్కలు పీక ఈ దేశం ఇలా ఉందని చెప్పిన జాషువా గారి ఆల్టర్నేట్ that is alternative. అంతే కదా ఆయన అంటాడు. ఎన్నో ఏళ్ళు గతించిపోయినవి కానీ ఈ శ్మశాన స్థలాన్ని కన్నులు మోడ్చిన మందభాగ్యుడు ఒకడైన లేచిరాడు. ఇక్కడ సౌఖ్యం ఎంత క్రీడించనో. దెయ్యాలు దేవతలు ఉన్నాయని హిందువులంతా భయపడి పిండాలు తప్తం చేస్తుంటే లేదురా బాబు చనిపోయినాక సౌఖ్యమే క్రీడించింది. వాడు పైకి వెళ్ళాడు, భూమి భూమిలో, నిప్పు నీరులో, నీరు నీరులో, గాలి గాలిలో కలిసిపోయింది, వాడు చనిపోయాడు, ఇక శాంతం ప్రశాంతం అదే సుఖం, మరణమే సుఖాంతం అని చెప్పగలిగిన మహోన్నతమైన తాత్వికతే కల్చర్. అదే ఇందులో ఎన్నో చోట్ల ఒక అంబేద్కర్, ఒక మహాత్మా ఫులే, ఒక బుద్ధుడు, ఒక తల్లి, ఒక నది, ఒక కొండ, ఒక లోయ. శాశ్వత కాలంలోనే ఒక పక్క శ్రీశ్రీ కూడా కొంత ఆల్టర్నేటివ్ క్రియేట్ చేశారు. అందరూ పద్యాల్లో మునిగిపోతూ ఉంటే కాదు దీనికి ఒక ఫ్రీ వర్స్ క్రియేట్ చేద్దామని ఓ కవిత నా కవిత నా యువకాశల నౌపేసిన సుమగీత వర్ణంలో నిన్ను సుమూర్తులు అతి సుందర సుచంద్ర మందుల దూరంగా వివిధుల్లో విహరించే అందరి అందానిగా భావించిన రోజుల్లో నీకై నా బ్రతుకే ఒక తప్పపై వెతుకాడే నిమిషాలందు నిమిషాలందు ఎటు నేను దూచిన చెట్టుల అలంకారం పట్టుపాయ కటంలో కర నా రూపం కర్రానందున నీ గుహలో గుహలో చీకటినై ఒక్కటి రోజులు లేవా? ఏ సముద్రాలు ఏ ఏ ధ్వనిలో రణ నినాదాలు అక్కడి నుంచి రెవల్యూషనరీ అది కూడా అనుకుంది.
Arasa creator of the Arasa, అభ్యుదయ రచయితలు, విప్లవ రచయితల సంఘ అధ్యక్షుడు చేశారు. వీళ్ళందరూ కష్టపడి ఒక ఆల్టర్నేటివ్ కవిత్వాన్ని తీసుకొచ్చారు. అది నేను చదివి దళితుడా దళితుడా భరతభూమి బిడ్డడా, ఆది భారతీయుడా, సింధు నది తీరాలు నగరాలు నిర్మించిన మొదటి నాగరికుడా, దళితుడా దళితుడా, అస్పృశ్యుడా, వాచ్యుడా, అత్యుడా పిలువబడిన వాడా, నిప్పులు నీరు గాలి అని దళిత కవిత్వం రాస్తే అది హిందీలోకి ఇంగ్లీష్లోకి వెళ్ళి ఈ రోజు నాకు వైఎస్ఆర్ అవార్డు కూడా ఆ కవిత్వం తీసుకొచ్చింది. పద్మశ్రీలో అన్నింటిలో మన పేరు ఉండడానికి కారణం ఈ ఆల్టర్నేటివ్ కల్చర్లో కూడా ఇప్పుడు తప్పదు, అనివార్యం. ఇంకా రామాయణాలు, భారతాలు, భాగవతాలు కాదు. Who is the creator of the, ఎవరైతే ఈ దేశాన్ని సృష్టించారో వాళ్ళ కవిత్వమే రాబోయే పతాక అనేటటువంటి ఈ దేశం మాది. ఇవాళ ఇప్పుడు ఆరున్నరకి వెళ్తారని, ఏడున్నరకి వెళ్తారని ఏంటి జీవితం అంటే ఏంటి? అద్దులా ఏమిటి కరెక్ట్? What is alternative? ప్రత్యామ్నాయ సంస్కృతి ఏంటి? పోయిటరీ. ప్రత్యామ్నాయ సంస్కృతి ఏంటి? ఫిలాసఫీ. చాలా దర్శనం, బౌద్ధ దర్శనం రాస్తి కూర్చోలేదు వచ్చారు. ఆ మృత్యు తర్వాత ఏమైంది పో. అందుకని ఒకసారి రజని తలపై తలపైకి పోటీ వచ్చింది మాకును బ్రాహ్మణులు వీళ్ళందరూ పోటీ పడి, సరే రా పోటీలు అంటే చాలాసార్లు పందాలు గెలిచాము. మన ఇక్కడ అద్వైత వాడితో పదివేలు గెలిచాము, ఉస్మానియాలో పదివేలు గెలిచాము. ఎప్పుడైనా కోటి రూపాయలు పందెం. అంబేద్కర్ చెప్పే రామాయణం, మీరు చెప్పే రామాయణం ఏది కరెక్టో నేను అంబేద్కర్ చెప్పింది చెప్తా, మీరు చెప్పండి. కోటి రూపాయలు ఆంధ్రప్రదేశ్ దళిత మాసం కోటి రూపాయలు ఇచ్చింది. ఎందుకు మా వాడు ఉన్నాడుగా, ఏదో ఒకటి అమ్మేస్తాడు. నేను కోటీశ్వరుడు కాదు కానీ అందరూ సంపద ఉన్న వాళ్ళు మనతో ఉన్నారు, నాకు తక్కువేం కాదు, మేము అవసరమైతే ఇస్తాం. ఇది కానీ మీరు సత్యం గారు నువ్వు రాలేకపోతే ఏదో మాట్లాడుకోదు కదా. ఇప్పుడు చూడండి, ఆల్టర్నేటివ్ కల్చర్లో జాషువా మిచ్చిన కవి ఎవడున్నాడు? ఆయన నవయుగ కవి చక్రవర్తి అని బిరుదు వచ్చింది. ఎవరికి వచ్చింది? ఈ రోజు నీ దేశం మాది అంటే నేను ఉత్తరాలు రెండు ఉత్తరాలు రాస్తే ఉత్తరాలు పదిహేను పదిహేను లైన్లు వెయ్యి కోట్ల రూపాయల విగ్రహాలు పడి కేసీఆర్ ఎక్కడ ఒప్పుకున్నాడు? కేసీఆర్ అసెంబ్లీలో ఒప్పుకున్నాడు. కేసీఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ ఒప్పుకున్నాడు? యాభై కోట్ల రూపాయలు నేను డిపాజిట్ చేసి అవార్డు అని చెప్పాడు, ఒప్పుకున్నాడు. అది జ్ఞానపీఠ కంటే పెద్ద చేయమని చెప్పాడు. అంటే ఆల్టర్నేటివ్ అవార్డే కదా. అసెంబ్లీలో పేరు చెప్పాడు. ఇతను కూడా పాపం భయపడి వేరే వాళ్ళు ఓట్లు అని కానీ మన జీవం మందే కదా. అంటే ఒక ఫిలాసఫర్, ఒక థింకర్ అంబేద్కర్ ఎలాగైతే గాంధీ మీద ప్రభావం వేసి ఎన్నో విషయాలు గాంధీ ఒప్పుకోక తప్పలా, ఏ అంబేద్కర్ చేత రాయించండి, ఇంగ్లీష్ వాడు ఇంగ్లీష్ తెలుగు అలవాటు మనం ఏదో అనుకున్నాను. గాంధీ అనాల్సి వచ్చింది. నెహ్రూ దొంగచాటుగా జ్ఞానమంతా ఆయన దగ్గర దొంగిలించి ఆ రోజున ఆయన పారిశ్రామిక విప్లవం అని చెప్పాడు, ఆ రోజున ఆయన నీళ్లు నదుల అనుసంధానం గురించి చెప్పాడు, ఆ రోజున ఆయన హిందూ కోడ్ గురించి స్త్రీలకు ముప్పై మూడు పర్సెంట్ సీట్లు ఇస్తే మీకు మ్యాట్రియార్కల్ పార్లమెంట్ లో వస్తుందని చెప్పాడు. అన్ని నెహ్రూ కాలేజీలు పొద్దున్నే ఆయన ప్రకటించుకోవడం, నారాయణ దగ్గర నుంచి ఉత్తరాలు తీసుకెళ్లి జ్ఞానాన్ని దొంగిలించు దొంగిలించు అన్నాడు అంబేద్కర్. నా జ్ఞానాన్ని దొంగిలించు. గ్రేట్ థింకర్ ఎవడైనా వదులుకుంటాడా? ఇవాళ గ్రేట్ థింకర్ ఎవరు? ప్రపంచంలోనే గ్రేట్ థింకర్ ఎవరు? కొలంబియా యూనివర్సిటీ వంద మంది లిస్ట్ చేసి వంద మందిలో ముగ్గురు చేర్చి తర్వాత నెంబర్ వన్ స్థానంలో ఎవరున్నారు అందరు చెప్పండి. మా సోదరుడు పెనుబండి అన్నాడు, ఎనభై ఆరు పుస్తకాలు రాశాడు, ఒక్కొక్కటి ఐదు వందలు ఆరు వందలు ఏడు వందలు వెయ్యి పేజీలు కూడా ఉందిరా రాశాడు. అంటే ఈ పుస్తకాలు ఏరంటే లక్షలు. నేను గుడిసెలో ఉండేది మొన్నటిదాకా. కాన్సెప్ట్ ముఖ్యం, కాన్సెప్ట్ దృక్పథం. మా దృక్పథం ఉంది కాబట్టి ఎనభై ఆరు తెచ్చాము. ముఖ్య రామాయణాన్ని ఎటు తెస్తా, ముఖ్య భారతం భాగవతం రాసేవాడు ఎటు తెస్తాడు? విశ్వనాథ సత్యనారాయణ రామాయణ కల్పవృక్షం రాశాడు. మరి తర్వాత ఏది? తర్వాత ఏది? రెండో బుక్ లేదు వీళ్ళందరికీ. ఐదు పుస్తకాలు ఆరు పుస్తకాలు మనం ఎన్నైనా రాయొచ్చు. ఎలా రాయొచ్చు? అంబేద్కర్ లక్ష పేజీలు రాశాడు. మరి తెలుగువాడిగా మనం కూడా ఒక లక్ష రాద్దాం, ఆయన శిష్యులైన తెలుగు భాషలో ఒక లక్ష రాద్దాం అని నేను స్టార్ట్ అయ్యా. మరి ఈ రోజు మీరు పది పది పుస్తకాలు ఒప్పుకున్నారు, వాళ్ళిద్దరు ఎవరైనా అయిపోయారా? వాళ్ళిద్దరు. ఇంకొకటి పది ఒప్పుకుంటే ఇక ఏముంది? ఇక వెళ్ళిపోతానే ఉంటాయి కదా. నీళ్ళలోకి, గుండెల్లోకి, మెదడుల్లోకి భావాలు వెళ్ళిపోతానే ఉంటాయి. వెళ్ళిపోయే కొద్ది వెళ్ళిపోయే కొద్ది అంబేద్కర్ చిత్రపటాలు ఏప్రిల్ ఫోర్టీన్త్ కల్లా ప్రతి ఇంట్లో పెట్టాలి, పెడతారు. ఇవాళ ఈ కరపత్రంలో ఇచ్చినట్టు మీరు విజయవాడలోనే కాదు, పల్నాడుకి శిఖరమైనటువంటి గుంటూరులో కూడా నూట ఇరవై ఐదులో అంబేద్కర్ విగ్రహం వేయాల్సిందే అనే పాయింట్ ఎక్కుదాము. చీఫ్ మినిస్టర్ ఈ కాదు రెండోవాడు, లేదా మనమే వస్తాం. ఒక పదేళ్లలోపు మన పొలిటికల్ గ్రౌండ్ కూడా వచ్చేస్తుంది. కల్చరల్ గా మనం ముందుంటాం, సోషల్ గా ఉంటాం, పొలిటికల్ గా కొద్దిగా లేట్ అవుద్ది. అయినప్పుడు కూడా నెక్స్ట్ మన రాజ్యం వచ్చినప్పుడు ఇప్పుడు డిమాండ్ పెడితే అప్పుడు మనకేయాల్సిన బాధ్యత వచ్చింది. అందుకు గుంటూరులో కూడా నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని వెంటనే అందరూ చెప్పండి. ఏమైంది? ఏమైనా ఏడా నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని గుంటూరులో చెప్పండి. నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఇక మా కృష్ణ అన్న వంద అడుగుల విగ్రహం అని తమ్ముడితో మాట్లాడా. వంద అడుగుల విగ్రహం వేద్దామని ఇంకా ఎగ్జిక్యూటివ్ మీటింగ్ పెట్టాం. ఎగ్జిక్యూటివ్ మీటింగ్ పెడితే అన్న వంద ఎందుకు అన్న వంద వందలు నూట యాభై వందలు అన్నాడు. ఈయనే నూట యాభై వందలే అన్నాడు. సరే తమ్ముడు ఈ మాటకైతే చెప్పను, నాకు లీడర్లు చాలా మంది ఉన్నారు, నేను రెండో లీడర్. సరే తమ్ముడు అన్నాడు కదా నూట యాభై ఈయనకి ఎలా తగ్గింది. అలాగే జాషువా అక్కిదా జాషువా ఎక్కడ ఉన్నాడు? దాని ఈ అక్కిదా జాషువా నేను కూర్చున్నాం, మా ఇంటి దగ్గర కూర్చొని రాస్తున్నాం. మా తమ్ముడు అన్నాడు, చాలా ఏందన్నా వంద అడుగులు అంటే కామని పెద్ద పెద్ద గోడతావు అదే నాకు తలనొప్పి అన్నాడు. జాషువా ఏంటి మావాడు అట్లా అంటాడంటే, అనే నువ్వు అన్నయ్య జరుగుతున్నాయి అని చెప్పుకున్నారు జనం, నువ్వు అన్నయ్య జరుగుతున్నాయి అని చెప్పుకున్నారు జనం అన్నాడు జాషువా. ఇది చిన్నగా నడుస్తుంది, జనాన్ని కొడతాగా. ఈ వీళ్ళిద్దరికి చప్పట్లు కొట్టండి, వీడిని కాన్సెప్ట్ ఇచ్చింది. ఇద్దరు సెకండ్ తీసుకుంది. గుంటూరులో కూడా నూట ఇరవై ఐదు విగ్రహం అడుగుల విగ్రహం వేయాలి, గుంటూరులో కూడా నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం వేయాలి అనిపించింది. ఇకపోతే రెండో డిమాండ్ ఆల్టర్నేటివ్ కల్చర్లో భాగంగా రెండు మూడు కోరాము. సావిత్రిబాయి పూలే ఒక విగ్రహాన్ని రాజమండ్రిలో పునర్వివాహోత్సవం అక్కడ నడిచింది కాబట్టి ఒక వంద అడుగుల విగ్రహాన్ని సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని కూడా మనం రాజమండ్రిలో వేయాలి. చప్పట్లు కొట్టండి. కాకినాడలో అంబేద్కర్ పార్కు వంద ఎకరాల్లో కాకినాడలో కట్టాలి. ఎందుకు నేను చెప్తున్నానంటే మొన్న ఒక బస్సు వచ్చింది, దళితులు విశాఖపట్నం నుంచి బస్సు వేసుకొచ్చారు. బస్సు ఎక్కడికి వెళ్ళారు? కారం చేయడం రుద్రక్షేత్రం చూశారు. నెక్స్ట్ ఎక్కడికి వచ్చారు? నా దగ్గరికి వచ్చారు. అంబేద్కర్ రీసెర్చ్ సెంటర్ చూశారు. మళ్ళీ ఎక్కడికి వెళ్ళారు? అంబేద్కర్ పార్క్ మా ఇంటి ఆనుకొని పార్క్ కట్టించారు, కోటి రూపాయలు పెట్టి, అది చూశారు. మళ్ళీ ఎక్కడికి వెళ్ళారు? చుండూరు వెళ్ళి రక్తక్షేత్రం చూశారు. మళ్ళీ ఎక్కడికి వెళ్ళారు? విజయవాడ వెళ్ళారు. మళ్ళీ ఎక్కడికి వెళ్ళారు? హైదరాబాద్ వెళ్ళారు. అంటే ఇక ఎక్కడికి వెళ్ళాలి అంటే లక్నో వెళ్ళి అంబేద్కర్ పార్క్ చూడండి అని చెప్పారు. అంటే మనకి టూరిస్ట్ స్టార్ట్ అయింది. మనం కూడా బస్ వేసుకుంటే రుద్రక్షేత్రం మన అన్నదమ్ములు చచ్చిపోయిన మా మాజీలంటే ఎవరు? వీరులు, సూర్యులు, చెప్పులతో సంస్కృతి నిర్మించిన వాళ్ళు. అసలు వాళ్ళంత గొప్ప వాళ్ళు నేను ఎప్పుడు చూడ. ఏ మాదిపల్లిలో ఉన్నా మనకి ప్రేమ, ఆత్మీయత, అనుభూతి, అమ్మతనం మనల్ని ఇక మనల్ని గురించి తెలుస్తారు. దొంగ కోసి కొవ్వు తీసి గోంగూరలు వేసి కొత్తిమీర వేసి మిరగాయలు వేసి ఉల్లిపాయలు వేసి కలిపి మనం కలిపి పెట్టేంత గొప్ప పల్లెలు మాదిగ పల్లెలు. ఆ మాదిగ పల్లెల్లో ఈ రోజున నేను ఉద్యమం తల్లి, ఉద్యమానికి తల్లి మొదట మాదిగపల్లె, తర్వాత చుండూరు మార్గం. మొదట కాంచేడు మాదిగపల్లె మా ఉద్యమాన్ని నేర్పింది. అది మనందరం చెప్పలేదు.
మీ ఇద్దరు ఆయన చేదురు కానీ మాకు మంచి మంచి జ్ఞానాన్ని ప్రసాదించారు, కొత్త విషయాలు చాలా తెలుసుకున్నామని మీ ఇద్దరు కలిసి ఆయనకి శాలువా కప్పండి.
తేడా వెంకటస్వామి, దుడ్డు భాస్కరరావు వచ్చుంటారు, పైకి రావాలని కోరుతున్నా. తేల వెంకటస్వామి, దుడ్డు భాస్కరరావు కావాలి. మెల్లమెల్లగా కుదరదు. ఇదంతా షో ఆఫ్ the.